ఇబ్బందులు పెడతా ఉన్నారు ఇవాళ సిర్గాపూర్ పోతే కంపి రైతులు కొంతమంది కలిసి చెప్తా ఉన్నారు రెండు లారీల సోయాబీన్ కొంటే మళ్లీ అరవై క్వింటాలు వాపసు పంపారు కొన్నారు సోయాబీన్ తీసుకుపోయింది నాలుగు రోజుల తర్వాత వాపసు పంపి అంటే ఆ రైతుల పరిస్థితి ఏంటి ఎన్ని రోజులు పడిగాపులు కాయాలి నారాయణఖేడ్ లో గాని ఈ రాష్ట్రంలో గాని మొక్కలు సోయాబీన్ కొనబట్టి నెల రోజులు దాటింది రోజు వరకు మక్క రైతుకు ఒక్క రూపాయి రాలేదు సోయాబీన్ రైతుకు ఒక్క రూపాయి చెల్లింపు జరగలేదు నెల రోజులైనా చెల్లింపులు జరగకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అని అడుగుతా ఉన్నా రాష్ట్రంలో నెల రోజుల నుంచి మక్కలు సోయాబీన్ కొంటుంటే ఈ రోజుకు ఏ ఒక్క రైతుకు ఒక్క రూపాయి చెల్లింపు జరగలేదు మాట్లాడిస్తే రేవంత్ రెడ్డి ఏమంటాడు నలభై ఎనిమిది గంటల్లోనే రైతులకు చెల్లింపులు చేస్తున్నాము అంటున్నాం గంటలు కాదు నలభై ఎనిమిది రోజులైనా మక్కకు సోయాబీన్ కు చెల్లింపులు జరగడం లేదు మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీ ప్రభుత్వ వ్యవస్థ ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడానికైనా ప్రజల కష్టాలను గమనిస్తారా గుర్తిస్తారా గుర్తించరా అని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని తట్టి లేపితే గాని ముళ్ళు గట్టబట్టి పొడిస్తే గాని కదులుతలేదు ఈ ప్రభుత్వం ఇలా ఆదిలాబాద్ జిల్లాలో గాని ఇటు మా సంగారెడ్డి జిల్లాలో గాని సోయాబీన్ రైతులను బాగా ఇబ్బంది పెడతా ఉన్నాం వెంటనే చర్య తీసుకోవాలని తక్షణమే మక్క సోయాబీన్ రైతులకు చెల్లింపులు జరపాలని బిఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం ఇందాక సిర్గాపూర్ లో కొంత రైతులు తెలిసారు పోయిన యాసంగిలో సన్నవాడు అమ్మిన బోనస్ రాలేదు అంటున్నారు రేవంత్ రెడ్డి నువ్వు ఓట్ల కోట్లకి ఇస్తావా పంట పంటకి ఇస్తావా రెండు సార్లు రైతు బంద్ ఇచ్చినావు రెండు సార్లు రైతు బందీ ఎక్కువ ఒక్కసారి బోనస్ ఇచ్చినావు ఒక్కసారి బోనస్ ఎగ్గొట్టినావు పోయిన యాసంగి బోనస్ ఇస్తావా ఇవ్వవా ఇస్తే ఎప్పుడు ఇస్తావు రైతులు అడుగుతున్నారు సార్ అసెంబ్లీల రేవంత్ రెడ్డిని అడుగు అని నాకు సిర్గాపూర్ రైతులు కలిసి నాకు మొరబెట్టుకున్నారు పోయిన యాసంగి బోనస్ ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు పదకొండు వందల యాభై కోట్ల రూపాయల యాసంగి బోనస్ సన్న రకం వద్దకు చెల్లింపులు జరపాలని మీ ప్రభుత్వాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షానికి డిమాండ్ చేస్తా ఉన్నాం మరో ముఖ్యమైన విషయం రైతు భరోసా నిన్న వ్యవసాయ మంత్రి సాగుకబురు సల్లని చెప్పి యాసంగిలో సాగు చేసిన భూములకే రైతు భరోసా ఇస్తాం మిగతా భూములకు రైతు భరోసా ఎగ్గొడతాము అని చెప్పిండు వ్యవసాయ మంత్రి నేను రేవంత్ రెడ్డిని అడుగుతున్నా ఏమన్నావు రేవంత్ రెడ్డి అప్పుడు కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండు మూడు పంటలకు ఇయ్యాలి అన్నాడు రేవంత్ రెడ్డి అందరు మూడు పంటలు పండిస్తారు రెండుకి మూడు పంటలకు ఇయ్యాలన్నారు మరి ఇప్పుడు ఏమంటు రేవంత్ రెడ్డి ఒక పంటకి ఇక్కడ అరవై ఐదు లక్షల ఎకరాలు ఒక పంటనే పడుతుంది నారాయణ కేడు ఉంది పత్తి ఉంటుంది పత్తి ఒక పంటన రెండు పంటలు వస్తుంది అంటే ఈ రాష్ట్రంలో హైదరాబాద్ కానీ అన్ని అన్ని జిల్లాలు యాభై యాభై ఐదు లక్షల ఎకరాల్లో పత్తి పంట పడుతుంది పత్తి అనేది ఎనిమిది నెలల పంట అంటే ఇప్పుడు పత్తి రైతుకి ఒకటేసారి నువ్వు రైతు బంధిస్తావు ఇంకోసారి ఎక్కువ ఉంటావా మా నారాయణ ఈ సంగారెడ్డిలో నిజామాబాద్ లో చెరుకు పంట చెరుకు అనేటువంటిది పదకొండు నెలల పంట అంటే ఒకటేసారి ఇస్తావా రైతు మంది చెరుకు ఇప్పుడు మనం కూర్చున్నది పండ్ల తోట మరి పండ్ల తోటలకు ఒకటే పంటకి ఇస్తావా రెండు పంటలకు ఇయ్యవా కందులు వేస్తారు మా నారాయణ ఈ రాష్ట్రంలో దాదాపు కంది అనేటువంటిది ఎనిమిది నెలల పంట మరి కంది రైతులకు ఒకటే సరిస్త రైతు బందిగా కందులు గాని మిరప కానీ చెరుకు కానీ పత్తి కానీ ఆయిల్ పామ్ కానీ పసుపు కానీ తోటలు కానీ ఇవన్నీ ఒకే పంట కదా ఇవన్నీ కలిపితే డెబ్బై లక్షల ఎకరాలు ఉంటుంది మరి ఇప్పుడు డెబ్బై లక్షల ఎకరాలకు నువ్వు రేవంత్ ఇక రేవంత్ రెడ్డి అప్పుడు మూడు పంటలకు ఏమంటది ఇప్పుడు ఒక పంటకి ఏమంటది దీనికి ఈ పంచాయతీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజల్ని కూడా కోరుతా ఉన్నా జల్ది జల్ది ఎలక్షన్ పెట్టుకొని యాసంగిలో సగం మందికి రైతు బంధు ఎగ్గొట్టే కుట్ర చేస్తున్నాడు రేవంత్ రెడ్డి రైతుల్లారా తస్మాత్ జాగ్రత్త రైతు బంధు ఎగ్గొట్టే కార్యక్రమం రేవంత్ రెడ్డి ఇప్పటికే బోనస్ ఎగ్గొట్టి పంటల బీమా ఎగ్గొట్టిండు ఇప్పుడు ఈ యాసంగిలో రైతు బంధు సగం మందికి ఇచ్చి సగం మందికి ఎగ్గొట్టే కార్యక్రమానికి రంగం సిద్ధం చేసి ఓట్లు డబ్బలు పడంగానే అసలు సూత్రం బయట కాంగ్రెస్ను కాంగ్రెస్ ను సర్పంచ్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తేనే మీకు రెండు పంటలకు బోనస్ వస్తుంది రెండు పంటలకు రైతు బంద్ వస్తుంది పంటల బీమా వస్తుంది ఎన్నికల ముందు ఒక మాట ఎన్నికలు అయిపోయినాక ఒక మాట ఇవాళ రైతు బంద్ అనేటువంటిది అన్ని పంటలకు రెండు పంటలకు కూడా ఇవ్వాలి గతంలో కేసీఆర్ పదకొండు సార్లు ఇచ్చింది ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు రైతు బంధును పదకొండు సార్లు పదకొండు విడతల్లో ఇవ్వడం జరిగింది కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధు ఆగలేదు ఇప్పుడు నువ్వు ఎందుకు ఆపుతున్నావు నిన్న వ్యవసాయ మంత్రి స్పష్టంగా చెప్పిండు పంట వేసిన విస్తీర్ణానికే రైతు బంధు ఇస్తాము మిగతా వాళ్ళకి ఎగ్గొడతాము అని చెప్పిండు తుమ్మ నాగేశ్వరరావు మరి రేవంత్ రెడ్డిని పాలసీ ఇదేనా యాసంగికి ఇప్పుడు ఎగ్గొడితే నాకు తెలిసి నారాయణ పావుల మందికి వస్తే బారణ మందికి రాదు ఇదంతా పత్తే కదా అయితే పత్తి లేకపోతే కందులు వరి ఎంతో పది రూపాయ పైసలు తొలి అంటే అంటే ఇప్పుడు అందరికి గుళ్ళు ఈ రాష్ట్రంలో డెబ్బై లక్షల ఎకరాల్లో ఒకే పంట పడుతుంది హార్టికల్చర్ గాని చెరుకు గాని మిరప కానీ కంది గాని పత్తి గాని డెబ్బై లక్షల ఎకరాల రైతులకు ఆగం పట్టించడం అంటే నీ విధానం ఏంటి పంట మార్పిడి చేయొద్దు ఎప్పుడు వరయి మనకి రెండు సార్లు రావాలంటే ఏం చేయాలి వానకాలం వరి యాసంగి వరేస్తేనే రైతు బంధు వస్తుంది ఇక కందులు వేయొద్దు చెరుకు వేయద్దు మిరప పెట్టద్దు పత్తి పెట్టద్దు అన్నట్టు నీ పాలసీ ఏంటి నీ పాలసీ అని నేను అడుగుతా ఉన్నాను మొన్న వానకాలం కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకు రైతు బంధు డబ్బులు పడ్డాయి ఇప్పుడు యాసంగి కూడా కోటి నలభై ఆరు లక్షల మందికి ఇస్తావా సగం మందికి ఎగ్గొడతా అని నీ వ్యవసాయ మంత్రి చెప్తున్నాడు దీని మీద ముఖ్యమంత్రిగా నీ ఏందో చెప్పాలని తెలంగాణ రైతుల పక్షాన ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నా యావత్ తెలంగాణ రైతుల పక్షాన్ని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని మేము అప్పుడు మూడు పంటలకు ఇస్తాను ఇప్పుడు నీ వ్యవసాయ మంత్రి ఒక్క పంటకే అంటుంది అసలు నీ విధానమేంది ఒకసారేమో రైతు బంధు ఐదు ఎకరాలకే ఇస్తా అని ఒకసారి ఒకసారి ఏమో మూడు ఎకరాలకి ఇచ్చి ఎగ్గొట్టినవు ఒక పంటకేమో రైతు బంధు మొత్తానికే ఎగ్గొట్టినవు ఎంపీటీసీ జేపీటీసీ ఎలక్షన్లు పెడతా అని అందరికి ఇచ్చినావు మళ్ళీ యాసంగికి ఏమంటున్నావు పంట ఎస్వులకే ఇస్తా ఒక్కసారే ఇస్తా అంటున్నావు అంటే దీని నీకు ఒక విధానం లేదా నీ ప్రభుత్వానికి కేసీఆర్ ఒక విధానం ఉంది రైతు బంధు పెట్టిండు దేశంలో ఫస్ట్ టైం మన కేసీఆర్ గారు పంట పంటకి ఇచ్చిండు పదకొండు సార్లు ఇచ్చిండు కరోనా వచ్చినా ఇచ్చిండు కేసీఆర్ గారు నీ పద్ధతి ఏంటి వ్యవసాయ మంత్రి సాగు చేసిన భూములకే ఇస్తా అంటు దీన్ని బట్టి ఏమైతుందంటే రేపు సగానికి సగం మంది రైతులకు రైతు సో రైతు సోదరులారా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఓడించండి అప్పుడే కాంగ్రెస్ పార్టీకి పూర్తిస్తుంది లేకపోతే యాసంగిడే మీకు సగం మందికి రైతుబంధు పోతుంది ఎందుకంటే ఈ దీర్ఘకాలిక పంటలు ఏవైతే ఉన్నాయో అవి చాలా అవసరం రాష్ట్రానికి వాళ్ళని ఇంకా ఇన్ఫాక్ట్ ఎంకరేజ్ చేయాలి కందులు ఆయిల్ పామ్ ఆయిల్ ఆయిల్ పాము ఈ రాష్ట్రంలో ఇప్పటికే షార్టేజ్ ఉన్నది దేశంలో షార్టేజ్ ఉంది రాష్ట్రంలో ఉంది పసుపు చెరుకు ఇవన్నీ చాలా ముఖ్యమైన పంటలు నువ్వు వాళ్ళకే ఏ పెట్ట నిజానికి దానికే కష్టం చీడ పీడ బాధలు ఎక్కువ ఉంటాయి వాటికి పెట్టుబడి ఎక్కువ ఉంటుంది దానికి కష్టం ఎక్కువ ఉంటుంది దానికి కష్టం ఎక్కువ పెట్టుబడి ఎక్కువ చీడపీడ బాధలు ఎక్కువ నువ్వు వాళ్ళకే ఇప్పుడు ఐదు మంది ఎక్కువ నీకు ఒక విధానం లేదా అందుకని ఈ రాష్ట్రంలో ఎవరిగా కంది పెట్టద్దు మిరప పెట్టద్దు చెట్టద్దు ఆయిల్ పాంప్ పెట్టద్దు పత్తి పెట్టద్దు పసుపు పెట్టద్దు ఏం చెప్పదలుచుకున్నాము పంట మార్పిడి చేయొద్దు వానకాలం వరి ఆసంగి వరి వానకాలం వరి ఆసంగి వరి అయితేనే రైతు పద్ధతి కాను ఇది సరి అయిన పద్ధతి కాదు ఇప్పటికే పత్తి రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు పత్తి దిగుబడి బాగా తగ్గిపోయింది పత్తి కొనక కూడా ధర ఎనిమిది వేల ఒక వంద రాక ఆరు వేలకి ఏడు వేలకే బయట అమ్ముకుంటున్నారు ఇప్పుడు ఆపత్తి రైతులకు యాసంగికి రైతు బంధు ఎగ్గొడతా అంటున్నావు ఇవాళ నీ పాలనలో ఏం జరిగింది మీరు కూడా ఆలోచించండి విలేకరులు కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఊరికి డంప్ యార్డు కూడా కట్టిన ఉన్నాం ఇలా అన్ని ట్రాక్టర్లు మూలకపడ్డాయి ఆనాడు కేసీఆర్ గారి పాలనలో గ్రామాలు మెరిచినాయి ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో గ్రామాలు మురికి కుప్పాలుగా మారుతున్నాయి చేతల ప్రభుత్వం బీఆర్ఎస్ చెత్త ప్రభుత్వం కాంగ్రెస్ అయిపోయింది అంత చెత్త ఏ ఊళ్ళో చూసినా చెత్తగా ఉన్నది బీఆర్ఎస్ అందరికీ భరోసా ఇచ్చింది కాంగ్రెస్ ఏమో అవినీతికి భరోసా ఇచ్చింది బీఆర్ఎస్ అందరికీ నేను అంటే చెరువులు చేస్తే అన్ని చెరువులు చేసినాం మంచినీళ్ళు ఇస్తే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకి ఇచ్చినాం చీరలు ఇస్తే అందరికీ ఇచ్చినాం కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చీరలు ఎవరికి ఇస్తుండు ఓన్లీ డాక్రా మహిళలకే ఇస్తా అంటే మన మిగతా మహిళలు ఏం కావాలి యాభై ఐదేళ్ళు దాటినోళ్ళు డాక్రా సంఘాలు ఉండరు పుసలవాళ్ళు ఇప్పుడు కోడలకు చీర ఇస్తే అత్తకేక పెడితే తల్లికి ఇస్తేవి బిడ్డకేక పెట్టి పెళ్లి కానిపెట్టారు నీదేం పాలసీ నారాయణఖేడ్ మున్సిపాలిటీ ఉంది ఇచ్చింది ఐడియలే అంటే ఊర్లలో ఎలక్షన్లు ఉన్నాయని ఓట్లున్నాయని ఊర్లలో చీరలు వచ్చింది నారాయణకేడ్ మున్సిపాలిటీలో ఓట్లు లేవు అని చీరలే కూర్చోండి అప్పుడు మళ్ళీ ఒట్లుంటాయి ఓట్ల ఇస్తాడు ఈయన మరి ఇయ్యాలి కదా ఇప్పుడు పండుగ ఇప్పుడు కేసీఆర్ ఏమో పండుక్ పండుగ ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఓట్ల కోట్లకిస్తా ప్రజలు ఆలోచించాలి ఆ చీరలు కూడా రెండు రెండు రెండితా అన్నాడు ఆ ఇచ్చింది ఒకటి ఆ అంతా ఎట్లుంది అంటే ఆశా వర్కర్లకు అంగన్వాడీలకు ఇస్తారు చూడు స్కూల్ డ్రెస్ ఎక్కుంటున్నారు యూనిఫామ్ ఏమైనా కట్టుకుంటారు ఆశా వర్కర్లకు అంగన్వాడీ వర్కర్లకు ఇచ్చిన యూనిఫామ్ లెక్కిచ్చిండు కేసీఆర్ ఉంటేనేమో రంగురంగులే ఇచ్చిండు బతుకమ్మకు బతుకమ్మకి ఇచ్చిండు నువ్వు రెండు ఇస్తా అంటే ఒకటివి ఆ ఒకటి దానికి ఇంకా బుద్ధమైన వాటికి ఓట్లు ఆ ఒకటి కూడా సగం ఇచ్చింది ఇచ్చి ఇయ్యాలి కేసీఆర్ కోటి ముప్పై లక్షల చీరలు ప్రతి సంవత్సరం అందించారు కేసీఆర్ గారు నువ్వెందరికి ఇచ్చినావు యాభై లక్షలకి ఇచ్చినవు కదే సగం ఆ ఇచ్చిన చీరకి ఇంకేమంటాడు వేరే నేను సారే పెట్టి అంటాడు ఇచ్చింది ఒక చీర ఆ ఇచ్చింది సగం మందికి దానికి నేను సారపెట్టి నాకు ఓట్లే అంటూ నువ్వు సారేంటి ఎంటిదే రేవంత్ రెడ్డి మహాలక్ష్మి స్థాని చెప్పిన మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు కదా ఇది ఇస్తే సార పెట్టినట్టు రెండు నెలలు అయింది రెండు నెలలు అంటే అరవై వేలు బాకీ పడ్వు నువ్వు గవర్నమెంట్ వచ్చి రెండు అయింది కదా రెండు అంటే అరవై వేలు ఒక్కొక్క మైలకు బాకీ పడ్డావు కదా ఇక అరవై వేలు ఇచ్చి రెండు జీరోలు ఇస్తే నువ్వు సార పెట్టినాయి అన్నావు లెక్క సారా పెట్టులే నువ్వు ఎగబెట్టినావు నువ్వు తుల బంగారం ఎగ్గొట్టినావు నాలుగు వేల పెంచు ఎగ్గొట్టినావు అరవై వేల మహాలక్ష్మి పైసలు అక్క జరిలోకి ఎక్కువ వచ్చినావు ఆ కళ్యాణ లక్ష్మి నేను చెప్పలే మీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రామగుండం ఎమ్మెల్యే అనే పేరు ఎమ్మెల్యే సాబు చెక్కిస్తుంటే సంకల్ప పిల్లలు పెట్టుకోవచ్చు ఆయన్ని అంటుండే అయ్యో పిల్లఊట్టి వచ్చినా చెక్కు పెళ్లికి చెక్కిస్తున్నావు ఆయుర్వేద ఇస్తున్నావు పెళ్లికి ఇస్తున్నట్లేదు ఇరవై కొద్ది నాటికి ఇచ్చినట్టుండదు కులం బంగారం మాయమైంది అది పెళ్లికి కాదు పిల్ల విషయా ఇరవై ఒక్క దినానికి చెప్పింది బాలశాలి తొచ్చేలా ఇక మా నారాయణ కీర్తనంగా చెప్తే ఇంకా స్నానం మంచి నీళ్ళు కూడా మున్పట్లే కదలేవట ఇప్పుడు నాలుగేండ్లు నీళ్లు రోజు వస్తాయట్లా ఇప్పుడు రావట్లా బీటీ రినివల్స్ అప్పుడు బ్రహ్మాండంగా శాంక్షన్ చేయించిన ఒక్క బీటీ రినివల్ అయితే లేదు ఓ వంద కోట్ల రూపాయల తండాలకు పైసలు ఇచ్చిన అవి అట్నే ఆగిపోయినాయి సిర్గాపూర్ అప్పుడు సిఆర్ఎఫ్ లో పెట్టి రోడ్డు అటు ఇటు వాడు మెటల్ చేసిండు రెండేళ్ల డాంబర్ వేల కనీసం మెటల్ చేసి అప్పుడు రెండేళ్ళ కింద పెట్టిండ్రో గానే ఉన్నది సిర్గాపూర్ రోడ్ ఎనిమిది చెరువులు శాంక్షన్ చేసినప్పుడు ఆ ఎనిమిది చెరువులకు ల్యాండ్ ఎక్విజేషన్ కూడా చేసినాం అవి కూడా ఈరోజు ఆ చెరువుల పనులు నారాయణఖేడ్ లో జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు బసవేశ్వర ప్రాజెక్టు కాళేశ్వరం నీళ్ళని తెచ్చి బసవేశ్వర ప్రాజెక్టు ద్వారా నారాయణఖేడ్ అందోళన్ నియోజకవర్గానికి నీళ్లు ఇస్తామంటే ఇవాళ బసవేశ్వరను బద్దు పెట్టి పరిస్థితుందా బసవేశ్వరం అడిగేటోళ్ళే లేరు మాయ మాటలు చెప్పారు ఇలా బస్ వేస్తారో బంద్ అయిపోయింది కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది ధరలు మాత్రం పెంచి బస్ టికెట్లు డబుల్ రేట్ అయింది బస్సు టికెట్ల ధరలు పెంచింది మందు సీసాల ధరలు విస్కీ బీర్ల ధరలు పెంచింది మన విత్తనాలు జనము జీలుగు విత్తనాల ధరలు పెంచింది ధరలు వెంచుడు కమిషన్లు దంచు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ సూత్రం ధరలు వెంచు కమిషన్లు దంచు స్కీములు కేసీఆర్ ఇచ్చిన ఇబ్బంది పెట్టు ఇంతకు మించి మీరు చేసింది ఏంటని నేను అడుగుతా బసవేశ్వర ప్రాజెక్టు పనులు వెంటనే ప్రారంభించాలని బిఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం సంగమేశ్వర బసవేశ్వర లేదంటే త్వరలో ఒక పాదయాత్ర కార్యక్రమాన్ని కూడా సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులకు కోసం పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఉద్యమిస్తుంది మేము ఉద్యమాలు చేపట్టకముందే వెంటనే పనులు ప్రారంభించాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మా నారాయణ కేడుకో మా జోగిపేటకో మా సంగారెడ్డి జిల్లాను ఎందుకు పక్కకు పెడతా ఉన్నారు మా జిల్లా ప్రాజెక్టులు ఎందుకు పండుకోబెట్టిండ్రు మా జిల్లాని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు మా ఆ ప్రాజెక్టు పనులు ఎందుకు నిలిపివేసిందో సమాధానం చెప్పాలని నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేస్తున్నాను